ఈ నెల 26న ఎంతో పవిత్రమైన సుబ్రహ్మణ్య షష్ఠి. వివాహానికి అడ్డంకులు, పిల్లలకు సంబంధించిన అడ్డంకులు, జాతకంలో కుజదోషం, ఇలా వివాహం కాని వారు, కాలసర్పదోషం వెంటాడుతున్న వారు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఆ దోషాలన్నీ పోతాయి. శివుడి రెండవ కుమారుడైన కుమారస్వామి సుబ్రహ్మణ్యుడు, కార్తికేయుడు స్కందుడు, షణ్ముఖుడు మురగన్ ఇలా అనేక పేర్లతో ఆయన్ను పిలుస్తారు. కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు. శివుడు ఒకసారి ధ్యానంలో ఉండగా మన్మధుడు ఆటంకం కలిగించాడు. తీవ్రమైన ఆగ్రహంతో మూడవ కన్ను తెరిచి మన్మధుణ్ణి భస్మం చేశాడు పరమేశ్వరుడు. అదే సమయంలో శంకరుడి నుండి గొప్ప తేజస్సు బయటకు వచ్చింది. ఆ తేజస్సును అగ్ని కూడా భరించలేకపోయాడు. దాన్ని భరించలేక ఆ దివ్య తేజాన్ని గంగానదిలో విడిచిపెట్టాడు అగ్ని. ఆ సమయంలో నదిలో స్నానం చేస్తున్న ఆరుగురు కృత్తికల దేవతల గర్భంలోకి ప్రవేశిస్తుంది ఆ తేజస్సు. రుద్రతేజాన్ని వారు భరించలేక ప్రక్కనే ఉన్న పొదల్లో విసర్జిస్తారు. ఆ పొదల నుండి ఆరు ముఖాల తేజస్సుతో బాలుడు ఉద్భవించాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతుడిగా కైలాసానికి తీసుకువెళ్లారు. ఆ బాలుడు గంగాగర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు గాంగేయుడు అని, ఆరు ముఖాలు కలగటం వల్ల షణ్ముఖుడు అని, కార్తికేయుడు అని, గౌరీశంకరుల పుత్రుడు అవటం వల్ల కుమారస్వామిగా పిలుస్తారు. కారణజన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు దేవతల సైన్యాధ్యక్షుడిగా నియమించి ఆయుధాలు ఇచ్చి తారకాసుర సంహారం చేయిస్తారు. పూర్వం దేవతలకు రాక్షసులకు యుద్ధం వచ్చింది. ఆ యుద్ధంలో రాక్షసులు దేవతలను ఓడించారు. ఇంద్రుడు మానసమనే పర్వతం వద్దకు వెళ్ళి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. అప్పుడు ఒక స్త్రీ ఆర్తనాదం విన్నాడు. ఆ ఆర్తనాదం ఎలా ఉందంటే ఎంతో భయంకరంగా, నా వద్దకు ఎవరైనా వచ్చి కాపాడి నాకు తగిన భర్తను చూపించటమో లేదా స్వయంగా పతిగా అవ్వటమో చేయండి అని ఆర్తనాదం వినిపించింది. అది విన్న ఇంద్రుడు లేచి ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఆమెను కేసి అనే రాక్షసుడు ఆమెను బాధించటం చూశాడు. ఇంద్రుడు చెప్పినా కేసి అనే రాక్షసుడు వినలేదు. వారిద్దరికీ యుద్ధం జరిగింది. యుద్ధంలో ఓడిపోయి కేసి అనే రాక్షసుడు పారిపోయాడు. ఇక ఆ అమ్మాయి ఇలా చెప్పింది, మా తండ్రి ప్రజాపతి, నా పేరు దేవసేన, నా సోదరి దైత్యసేన. కేసి అనే రాక్షసుడు నా సోదరి దైత్యసేనను వివాహం చేసుకున్నాడు.
ఆ తరువాత నన్ను కూడా వివాహం చేసుకోవాలని ఇలా హింసిస్తున్నాడు. నాకు కేశి అంటే ఇష్టం లేదు, ఆ రాక్షసుడు నుండి నన్ను విడిపించావు అంటుంది. అది విన్న ఇంద్రుడు ఇలా అన్నాడు, నీవు మా చిన్న అమ్మకు కుమార్తెవు, నాకు సోదరివి, నీకు ఎలాంటి భర్త కావాలి అని అడిగాడు. దానికి దేవసేన ఇలా అంటుంది, సర్వభూతాలను జయించగలిగిన బ్రాహ్మణ్యుడు, కీర్తివర్ధనుడు అయిన భర్త కావాలి అంటుంది. అది విన్న ఇంద్రుడు అటువంటి మహాత్ముడు ఎలా లభిస్తాడా అని ఆలోచించాడు. అప్పుడు రౌద్రముహూర్తంలో ఉదయ పర్వతంపై దేవతలు రాక్షసులు యుద్ధం చేస్తున్నారు. సంధ్యాకాలంలో ఎర్రని మబ్బుల కాంతితో పశ్చిమ సముద్రం ఎర్రబడింది. భృగువులు అంగీరసులు చేసిన యజ్ఞంలో హవిస్సును తీసుకొని అగ్ని సూర్యుడిలో ప్రవేశించాడు. అదే సమయంలో రౌద్రుడు, ధర్మము, సూర్యచంద్రులు ఒకటయ్యారు. చంద్రసూర్యాగ్నులు ఒకటి అయిన ఈ సమయంలో చంద్రుడు కాని అగ్ని కాని ఎవర్ని సృష్టిస్తారో అతడు చాలా గొప్పవాడు. అతనే ఈమెకు భర్త అనుకున్నాడు ఇంద్రుడు. ఇలా అనుకున్న ఇంద్రుడు బ్రహ్మ వద్దకు తన సోదరి దేవసేనను తీసుకొని వెళ్ళాడు. బ్రహ్మ ఇంద్రుడు భావించినట్లే జరుగుతుందని చెప్పాడు. వశిష్ఠుడు మొదలైన ఋషులు అగ్నిని పిలువగా అగ్ని సూర్యమండలం నుండి వచ్చాడు. హవిస్సును స్వీకరించాడు. అగ్ని వెళ్తూ మధ్యలో నిద్రిస్తున్న సప్తర్షుల భార్యలను చూశాడు. అతనికి వారిపై మోహం కలిగింది. కామంతో వారిని చూస్తూ ఉన్నాడు. అగ్ని భార్య అయిన స్వాహాదేవి అది గమనించి అంగీరసుని భార్య అయిన శివాదేవిగా మారి అగ్నిని చేరింది. అలా అగ్నితో కలిసి అగ్ని తేజస్సును ధరించిన స్వాహాదేవి ఆడ గరుడ పక్షిగా మారి అడవి నుండి వెళ్ళి రెల్లుతో కూడిన శ్వేతపర్వతాన్ని చేరింది. ఆ పర్వతం చూపులతో విషాన్ని కక్కే 7 తలల నాగరాజులతో, రాక్షసులు పిశాచాలతో నిండి ఉంది. స్వాహాదేవి ఒక బంగారు కొండలో ఆ అగ్ని తేజస్సును ఉంచింది. ఇక మిగిలిన 5 ఋషిపత్నుల రూపంలో వెళ్ళి అగ్నిని మురిపించి అగ్ని తేజస్సును తెచ్చి 6 సార్లు ఆ కొండలో ఉంచింది. అరుంధతి మహాపతివ్రత కాబట్టి ఆమె రూపం మాత్రం ధరించలేకపోయింది. ఇక బంగారు కొండలో దాచిన 6 తేజస్సుల నుండి ఒక బాలుడు పుట్టాడు. 6 శిరస్సులతో కూడిన ఆ బాలుడు త్రిపురాసురుణ్ణి చంపి శివుని ధనస్సు తీసుకొని అల్లెత్రాడులాగి పెద్ద ధ్వనిని కలిగించాడు. ఆ ధ్వనికి ఐరావతమనే ఏనుగులు కూడా వణికాయి. ఆ బాలుడు 2 చేతులతో 2 ఏనుగులను, ఒక చేతితో శక్తిని, మరొక చేతితో కోడిని పట్టుకొని ఆడుకున్నాడు. 2 చేతులతో శంఖం ఊదాడు. 2 చేతులతో ఆకాశాన్ని అంటుకుంటూ ఆడుకున్నాడు. ఆ బాలుడు అలా ఆడుకుంటుంటే అన్ని ప్రాణులు ఆ ధ్వనికి భయపడగా వారిని ఓదార్చాడు.
అతనే కుమారస్వామి. కుమారస్వామి ఆ శ్వేతపర్వతంపై నిలబడి క్రౌంచ పర్వతాన్ని బాణాలతో కొట్టి రంధ్రం చేశాడు. ఆ రంధ్రం ద్వారా హంసలు, గ్రద్దలు మేరు పర్వతం వెళ్ళటానికి దారి ఏర్పడింది. కుమారస్వామి శక్తి అనే ఆయుధంతో శ్వేతపర్వతాన్ని పగలగొట్టాడు. ప్రాణులందరికీ అభయమిచ్చి ఆదుకున్నాడు. ఆ రోజు శుద్ధ పంచమి. ఆ రోజు అందరూ ఆయన్ని నమస్కరించారు. చైత్రరథమనే వనంలో ఉన్న మునులందరూ తమ భార్యలను శంకించి వదిలేశారు. కొంతమంది ఈ అనర్థాలకు కారణం స్వాహాదేవి అని నిందించారు. కానీ ఎవరికీ నిజం తెలియదు. ఆడ గరుడపక్షి వేషంలో ఉన్న స్వాహాదేవి కుమారస్వామికి తల్లి అయింది. పూర్వం విశ్వామిత్రుడు యజ్ఞం పూర్తి చేసి కామరూపంలో ఉన్న అగ్నిని వెంటాడి అడవికెళ్ళి స్వాహాదేవియే ఋషిపత్నులుగా మారిన విషయం చూశాడు. కాబట్టి విశ్వామిత్ర మునికి మాత్రం రహస్యం తెలుసు. విశ్వామిత్రుడు కుమారస్వామిని, కోడిని, శక్తిని పూజించాడు. లోకమాతృకలు అతడికి తల్లులయ్యారు. లోకమాతల యొక్క కోపం వల్ల ఒక స్త్రీ పుట్టింది. ఆమె శూలం ధరించి కుమారుణ్ణి ఎప్పుడూ కాపాడసాగింది. అలానే ఎర్రని సముద్రం నుండి పుట్టిన స్త్రీ కూడా కుమారుణ్ణి రక్షింపసాగింది. ఈమె ఆహారం రక్తం. ఇక అగ్ని మేకరూపం ధరించి ఆట వస్తువులతో బాలుణ్ణి ఆడించసాగాడు. ఇంద్రుడు దేవతల మాట విని కుమారస్వామితో ఘోర యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో కుమారస్వామి నోటి నుండి అగ్ని జ్వాలలను కురిపించాడు. ఇంద్రుడు వజ్రాయుధంతో కుమారస్వామి కుడి పార్శ్వాన్ని కొట్టాడు. అలా కొట్టగానే అక్కడి నుండి విశాఖుడు జన్మించాడు. అగ్నిలా ప్రకాశిస్తున్న అతన్ని చూసి ఇంద్రుడు భయపడి కుమారస్వామిని శరణు వేడి సంధి చేసుకున్నాడు. ఇంద్రుడు కొట్టిన వజ్రాయుధం దెబ్బ వల్ల విశాఖుని తరువాత కుమారస్వామి శరీరం నుండి ఇంకా చాలామంది పురుషులు, స్త్రీలు జన్మించారు. వీరందరికీ విశాఖుడు తండ్రి. విశాఖుడు మేకముఖం కలిగి వారందరితో కలిసి కుమారస్వామిని రక్షిస్తూ ఉంటాడు. ఇక తపస్సు అనే అగ్ని నుండి కన్యలు పుట్టారు. కుమారస్వామి వారిని లోకమాతలను చేశాడు. కాకి, హలీమా, రుద్ర, బృహవి, ఆర్య, పలాల, మిత్ర వారి పేర్లు. వీరి ప్రభావం వల్ల శిశువు అనే పుత్రుడు పుట్టాడు. వీరు 8 మంది. అగ్ని 9వ వాడు. కుమారస్వామికి గల 6 ముఖములలో మధ్యముఖం మేకమోము. లోకమాతలు దీన్నే పూజిస్తారు. ఇదే ముఖ్యమైంది. ఇక బంగారు కవచం, ఎర్రని వస్త్రాలు ధరించి ప్రకాశిస్తున్న కుమారస్వామిని సాక్షాత్తు లక్ష్మీదేవి సేవించింది. ఋషులందరూ కుమారస్వామిని ఇంద్రుడిగా ఉండమన్నారు. ఇంద్రుడు కూడా అలానే కోరాడు. కానీ కుమారస్వామి అంగీకరించక ఇంద్ర పదవిని ఇంద్రుడికి ఇచ్చి రాక్షసులను చంపటానికి, దేవతా పనులు చేయటానికి, గోబ్రాహ్మణులను కాపాడటానికి సేనాపతి అయ్యాడు. అతనికి అగ్ని కోడినిచ్చాడు. ఎర్రటి జెండా కూడా అలంకరించాడు.
కుమారస్వామికి కవచం అతని శరీరంలో దాగి ఉండి యుద్ధం సమయంలో అది బయటకు వస్తుంది. ఇక ఇంద్రుడు వచ్చి తన సోదరి అయిన దేవసేనను ఇచ్చి కుమారస్వామికి వివాహం జరిపించాడు. బృహస్పతి వివాహ మంత్రాలు చదివాడు. ఈ వివాహం షష్ఠి రోజు జరిగింది. లక్ష్మీదేవి స్వయంగా వచ్చి ఈ రోజు కుమారస్వామిని సేవించింది. ఇక కుమారస్వామి ఋషిపత్నుల నిందలు తొలగించి వారికి మేలు చేశాడు. ఆ విధంగా కుమారస్వామికి దేవసేన భార్య అయింది. దేవసేనను షష్ఠీదేవి అని కూడా అంటారు. కాబట్టి ఈరోజు ఈ కథను విన్నా, చెప్పినా, చదివినా సకల శుభాలు కలుగుతాయి. పాపాలన్నీ తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సుబ్రహ్మణ్య షష్ఠి అంటే సుబ్రహ్మణ్య స్వామి జన్మదినం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వివాహం జరిగిన రోజు కూడా ఇదే. ఎవరైతే జ్యోతిష్య శాస్త్రరీత్యా 12 రకాలైన కాలసర్ప దోషాల వల్ల ఇబ్బందులు పడుతూ ఉన్నారు, రాహుకేతువుల దోషాల వల్ల, నాగదోషాల వల్ల సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు, పామును చంపిన దోషాన్ని ఎదుర్కొంటూ ఉన్నారు, జాతకంలో కుజదోషం వల్ల ఇబ్బందులు పడుతూ ఉన్నారు, సంతానం కలగక ఇబ్బందులు పడుతూ ఉంటారు, అలాంటి వారు ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్యుణ్ణి ప్రత్యేకంగా పూజించినట్లయితే స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొంది ఈ దోషాలన్నీ తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్వామివారిని ఎలా పూజించాలంటే, మీ ఇంట్లో పూజాపీఠం మీద ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఎరుపు రంగు వస్త్రం మీద 6 ముఖములతో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చిత్రపటాన్ని ఉంచాలి. ఆ చిత్రపటానికి ఎర్రటి మందార పూలమాల అలంకరించాలి. అలా ఎర్రటి మందార పూలమాల అలంకరించాక చక్కగా స్వామివారి ఫోటో ముందు రెండు వైపులా వెండి ప్రమిదలు ఉంచండి. ఆ వెండి ప్రమిదల్లో నువ్వుల నూనె పోయండి. ఒక్కొక్క ప్రమిదలో 3 ఒత్తుల చొప్పున 2 ప్రమిదల్లో 2 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపారాధన చేశాక స్వామివారికి సంబంధించినటువంటి ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనే ఈ చిన్న మంత్రాన్ని చెప్తూ ఎర్రటి పుష్పాలతో కుంకుమ కలిపిన అక్షంతలతో స్వామివారి చిత్రపటానికి పూజ చేయాలి. ఈ మంత్రాన్ని 21 సార్లు చదువుతూ ఎర్రటి పుష్పాలతో కుంకుమ కలిపిన అక్షంతలతో స్వామివారికి పూజ చేసిన తరువాత స్వామికి హారతి ఇవ్వండి. కందులతో తయారు చేసిన ఆహార పదార్థాలను నైవేద్యంగా సమర్పించండి. వాటిని ప్రసాదంగా స్వీకరించి అందరికీ పంచిపెట్టండి. ఇలా ఇంట్లో సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ప్రత్యేకంగా సుబ్రహ్మణ్యుణ్ణి పూజించినట్లయితే స్వామివారి విశేష అనుగ్రహం కలుగుతుంది. అలానే జాతకంలో తీవ్రమైన కుజదోషం ఉన్నవారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని ఆ ఆలయంలో ఉండే పూజారికి 1.25 కిలో కందులు ఎర్రటి వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి. అలా దానం చేస్తే జాతకరీత్యా మీకు ఎలాంటి కుజదోషం ఉన్నా పోతుంది. తొందరలోనే విశేషమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. అలానే ఈరోజు స్వామివారికి ప్రత్యేకమైన ద్రవ్యాలతో అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఈరోజు స్వామివారికి పాలతో అభిషేకం చేస్తే దీర్ఘాయుర్దాయం కలుగుతుంది. పెరుగుతో అభిషేకం చేస్తే సంతానం అభివృద్ధిలోకి వస్తారు. తేనెతో అభిషేకం చేస్తే ఆరోగ్యం కలుగుతుంది. నెయ్యితో అభిషేకం చేస్తే ధనప్రాప్తి కలుగుతుంది. పంచదారతో అభిషేకం చేస్తే సకల శుభాలు కలుగుతాయి, కష్టాలన్నీ పోతాయి. ప్రత్యేకంగా అప్పుల బాధలు ఉన్నవారు ఎవరైనా సరే ఈరోజు స్వామివారి విగ్రహానికి బియ్యపు పిండితో అభిషేకం చేయండి. మీ ఇంట్లో స్వామివారి విగ్రహం ఉన్నా, సర్పం విగ్రహం ఉన్నా బియ్యపు పిండితో అభిషేకం చేయండి. ఇలా చేస్తే ఎలాంటి అప్పుల బాధలైనా పోయి ఐశ్వర్యం కలుగుతుంది. అలానే ఈరోజు స్వామివారికి నిమ్మరసంతో అభిషేకం చేస్తే అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, వాహన ప్రమాదాల నుండి బయటపడవచ్చు. ఇక ఈరోజు దేవాలయంలో స్వామివారి ప్రీతి కోసం 6 ప్రదక్షిణలు చేయండి. ఇలా ఈరోజు చేయటం ద్వారా స్వామివారి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులై కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం ఈ దోషాల తీవ్రత పోతుంది, సంతానం కలుగుతుంది. ఈరోజు పొరపాటును కూడా ఇలాంటి నైవేద్యం ఆ స్వామివారికి నివేదన చేయకూడదు. అంతేకాదు, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య షష్ఠి తిథి అంటే సుబ్రహ్మణ్య స్వామి జన్మదినం. అంతేకాదు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వివాహం జరిగిన రోజు కూడా ఇదే. సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతిపాత్రమైన నైవేద్యాలు చలివిడి, నువ్వులు, బెల్లం కలిపి చేసిన చిమ్మిలి, పానకం, ఆవు పాలు. ఎప్పుడైనా సరే సుబ్రహ్మణ్య షష్ఠి తిథి రోజు మాత్రం ఈ 4 అంటే చలివిడి, చిమ్మిలి, పానకం, ఆవు పాలు నివేదన చేయాలి. ఎందుకంటే ఈ 4 నైవేద్యాలు సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ఇష్టం. కానీ ఎవరైనా సరే ఈరోజు ఈ నైవేద్యాన్ని అంటే ఈ అత్యంత భయంకరమైన నైవేద్యాన్ని స్వామివారికి నైవేద్యం పెట్టకూడదు. ఈరోజు చాలామంది పొట్టలో కోడిగుడ్లు పడేయటం చేస్తుంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. పొట్టలో కోడిగుడ్లు వెయ్యమని ఏ శాస్త్రంలో చెప్పబడలేదు. ఈరోజు అలా చేస్తే మహాపాపం తగులుతుంది. కాబట్టి శాస్త్రానికి విరుద్ధంగా ఇలాంటి నైవేద్యాలు సమర్పించకూడదు.
ఈరోజు కేవలం స్వామివారికి చలివిడి, చిమ్మిలి, పానకం, ఆవుపాలు ఈ 4 మాత్రమే స్వామివారికి ప్రీతిపాత్రమైన నైవేద్యాలు. వీటిని మాత్రమే నివేదన చేయాలి. సుబ్రహ్మణ్య షష్ఠి సుబ్రహ్మణ్యేశ్వరుడు జన్మించిన రోజును పండుగగా జరుపుకుంటారు. ఆ మహాశివుడి రెండో కుమారుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈరోజు ఆరాధిస్తారు. జనజీవనంలో పలు రకాలుగా ప్రచారంలో ఉండి భక్తుల పాలిట కల్పవల్లిగా ఈ పర్వదినం అలరారుతుంది. తెలుగునాట ఈ పండుగ వల్లనే సుబ్బమ్మ, సుబ్బరాయుడు, సుబ్బి, సుబ్బారావు, సుబ్రహ్మణ్యం, బాలసుబ్రహ్మణ్యం లాంటి పేర్లు విస్తృతంగా పెట్టుకోవటం జరుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కార్తికేయుడు అని, స్కందుడు అని, షణ్ముఖుడు అని, గుహుడు, కుమారస్వామి అనే పేర్లతో కూడా పిలుస్తుంటారు. తారకాసుర సంహార నేపథ్యం ఈ కుమారస్వామి జననానికి సంబంధించినదే. మహాబలిష్ఠుడైన తారకాసురుణ్ణి కుమారస్వామి జయించగలిగాడు కనుక జయాన్ని కోరి ముందుకు నడిచేవారు ఈ స్వామిని పూజించుకోవటం, తలుచుకోవటం కనిపిస్తుంది. అతి సామాన్య ప్రజల నుండి ఉన్నత కులీనుల దాకా సంతానం కోసం, శత్రు విజయాల కోసం ఈ స్వామిని మార్గశిర శుద్ధ షష్ఠి నాడు ప్రత్యేకంగా పూజిస్తుంటారు. సాంప్రదాయంగా పాము మంత్రాలను సాధన చేసేవారు ఈ రోజున ఉపవాసం ఉండి ఆ మంత్రాన్ని మరింత జపిస్తుంటారు. ఈనాడు ఉదయాన్నే స్నానం చేయటం, ఏ ఆహారం తీసుకోకుండా తడిబట్టలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి పువ్వులు, పండ్లు, పడగల రూపాల్లాంటివి అక్కడ అర్పిస్తుంటారు. ఇదంతా నాగపూజకు సంబంధించినదే. పురాణాల్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వివాహితుడిగా కనిపిస్తాడు. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణాలను అందుకే ఈ షష్ఠి నాడు చేయటం కనిపిస్తుంది. సుబ్బరాయుడు పెళ్లి చూసి వద్దాం రండి అన్న పాటను పిల్లలు ఈ సందర్భంగానే పాడేవారు. అయితే కొంతమంది వివాహం కాకముందు బ్రహ్మచారిగా ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మూర్తిని ఆరాధించే పద్ధతి కూడా ఉంది. ఆ పద్ధతిలో భాగంగానే ఈ రోజున బ్రహ్మచారి పూజ చేయటం, వస్త్రాలు సమర్పించి భోజనం పెట్టి గౌరవించటం జరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఉపవాసం ఉండి మరుసటి సప్తమి నాడు బ్రహ్మచారి బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం కూడా ఆనవాయితీగా ఉంది. తమిళ ప్రాంతంలో ఈ రోజున కావడి మొక్కులు తీర్చుకోవటం కనిపిస్తుంది. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకొని పోవటమే దీనిలోని ప్రధానాంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడి పంచదారతోనూ పాలతోనూ అనేది మొక్కును బట్టి ఉంటుంది. ఈ పండుగ బాగా ప్రసిద్ధికెక్కింది. సుబ్రహ్మణ్య షష్ఠి వెళ్ళగానే వానలు కూడా వెనక్కి తగ్గుతాయని కొందరి నమ్మకం. అలా వానలు తగ్గాక చేసుకోవాల్సిన పనులు చేసుకోవటానికి అనువైన కాలంగా రైతులు దీన్ని భావిస్తారు. సుబ్రహ్మణ్య ప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందనే నమ్మకం ప్రజల్లో ఉంది.
ఈరోజు ఉపవాసం ఉండి సర్పమంత్రాన్ని ఈ రోజున దీక్షగా చేస్తే మళ్ళీ సంవత్సరం వరకు గొప్ప శక్తితో అది పనిచేస్తూ ఉంటుందని కూడా ఒక నమ్మకం ఉంది. subrahmanya sashti వ్రతం వల్ల సామాజిక ప్రయోజనమేమిటి అనేవారికి ఈ వ్రత విధిలోని దానాలే సమాధానం చెప్తుంటాయి. మార్గశిర మాసమంటే చలి పులిగా మారి పీకుతునే మాసం. ఈ మాసంలో చలిబాధను తోటివారు పడకుండా చూడమని సందేశం ఇస్తుంది. అందుకే ఈ వ్రతంలో ఉత్తరీయాలు, కంబళ్ళు, దుప్పట్లు లాంటివి ఈ వ్రతంలో భాగంగా దానం చేయాలని మన పెద్దలు చెప్తుంటారు. మార్గశిర శుద్ధ షష్ఠి నాడే చంపా షష్ఠి, ప్రవార షష్ఠి లాంటి వ్రతాలను కూడా చేయాలని వ్రతగ్రంథాలు పేర్కొంటున్నాయి. ఇక ఈరోజు ఉదయం 10 గంటల లోపు మీరు మీ ఇంట్లో కుమారస్వామి ఫోటో ముందు ఇలా దీపం వెలిగిస్తే మీ యొక్క అన్ని దోషాలు పోతాయి. ఈరోజు మీరు కుమారస్వామి ఫోటో ముందు 2 తమలపాకులు ఉంచి అక్కడ 2 మట్టి ప్రమిదలు పెట్టి అందులో ఒక్కొక్క ప్రమిదలో 3 ఒత్తులు వేసి అందులో నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. యథావిధిగా దీపపూజ చేయాలి. ఇక అక్కడే కూర్చొని మీ మనసులోని కోరిక చెప్పుకోవాలి. తరువాత ఇలా మంత్రం జపించుకోవాలి. ఓం వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః అని 11 సార్లు జపించండి. ఇలా కనుక ఎవరైతే ఈ రోజు చేస్తారో వారి యొక్క అన్ని రకాల దోషాలు పాపాలు మొత్తం పోయి సకల శుభాలు కలుగుతాయి. ధన సమస్యలు, ఇతర సమస్యలన్నీ దూరం అవుతాయి. ఇక ఎంతో పవిత్రమైన subrahmanya sashti రోజు ఇంట్లో ఆడవారు ఈ కూర వండినా తిన్నా అష్టకష్టాలను అనుభవిస్తారు. మరి ఆ కూరలు ఏంటి అంటే పొట్లకాయ, గుడ్డు, ములక్కాయ. ఈ 3 కూరల్లో ఏ కూర తిన్నా వండినా మీకు తిన్న వారికి విపరీతమైన దరిద్రం పడుతుంది. కష్టాలు అనుభవిస్తారు, పాపం తగులుతుంది, అనేక రకాల దోషాలు తగులుతాయి. పొట్లకాయ, గుడ్డు, ములక్కాయ ఈ 3 కూరలను subrahmanya sashti రోజు ఎవరూ కూడా తినొద్దు. అలానే ఈరోజు మాంసాహారం కూడా తినకూడదు. కాబట్టి ఈరోజు ఆడవారు ఇంట్లో ఈ కూరను వండకుండా జాగ్రత్త పడండి. అలానే మీ ఇంట్లో వారికి కూడా ఈ కూరలు తినకూడదని చెప్పండి.